పిల్లలు, ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తా. చాలా ముఖ్యమైన విషయం, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. జాగ్రత్తగా వినండి. రాణి, వాణి. ఈ అమ్మాయి పేరు రాణి, ఈ అమ్మాయి పేరు వాణి. వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్. వీళ్ళిద్దరూ ఒకే స్కూల్లో చదువుకుంటున్నారు. వాణి రాణి రోజు ఆడుకుంటుంటే ఒక అంకుల్ వచ్చి రోజు చాక్లెట్స్ ఇస్తాడు. రాణి వద్దు అంకుల్, నేను చాక్లెట్స్ తినను అంకుల్ అని చెప్పేస్తుంది. వాణి మాత్రం చాక్లెట్స్ తీసుకొని తినేస్తుంది. రాణి చేసింది కరెక్టా, వాణి చేసింది కరెక్టా? Very good. మనకి తెలియని వాళ్ళు ఎవరైనా సరే మనకి చాక్లెట్స్ కానీ డబ్బులు కానీ తినడానికి ఏమైనా ఇస్తామన్నా మనం తీసుకోకూడదు వాళ్ళ నుంచి. రాణి చేసినట్టే మనం కూడా చెయ్యాలి. ఏం చేయాలి మనం? ఎవరైనా మనకి ఏమైనా ఇస్తే,
తీసుకోకూడదు.
తెలియని వాళ్ళు ఇస్తే
తీసుకోకూడదు.
అలాగే అంకుల్ రోజు ఇచ్చేవాడు, రాణి మాత్రం నాకు వద్దు అంకుల్ అని చెప్పేది, వాణి మాత్రం తీసుకొని తినేసేది. ఒకరోజు అంకుల్ వాణిని, వాణి వాణి అక్కడ పెద్ద జూ ఉంది వాణి, జూలో పెద్ద పెద్ద సింహాలు, ఏనుగులు అన్నీ ఉన్నాయి, చాలా ఎంజాయ్ చేస్తావు నువ్వు, తీసుకుపోతా వస్తావా అన్నాడు. వాణి అవునా అంకుల్, అక్కడ అంత పెద్ద పెద్ద ఏనుగులు యానిమల్స్ ఉన్నాయా అంకుల్, వస్తా అంకుల్, తీసుకుపోండి అంకుల్ అంది. అప్పుడు వాణిని అంకుల్ తీసుకొని పోతూ ఉన్నాడు. అప్పుడు రాణి వెళ్ళి, వాణి వాణి ఎక్కడికి వెళ్తున్నావు, టీచర్ ఏం చెప్పింది, మనకి తెలియని వాళ్ళు మనల్ని ఎక్కడికి పిలిచినా మనం వెళ్ళకూడదు, టీచర్ చెప్పింది గుర్తులేదా వాణి అంది. అవును రాణి, టీచర్ చెప్పింది నాకు గుర్తొచ్చింది అంకుల్, అంకుల్ నేను రాను అంకుల్, నాకు ఎవరంటే వాళ్ళతో వెళ్తే మా రాణి మా మిస్కి చెప్పేస్తుంది, మా మిస్ నన్ను కొడుతుంది అంకుల్ అని చెప్పి వాణి ఎక్కడి నుంచి వచ్చేసింది. రాణి వాణి ఇద్దరు ఇంటికి వచ్చేసారు. రాణి వాళ్ళు మిస్ ఇంకా రాణికి వాణికి చాలా విషయాలు చెప్పిందంట. ఆ విషయాలు నేను మీకు కూడా చెప్తా వినండి. ఒకటి, ఎవరైనా తెలియని వాళ్ళు మనకి ఏమి ఇచ్చినా మనం తీసుకోకూడదు, తెలియని వాళ్ళు ఎక్కడ పిలిచినా మనం వెళ్ళకూడదు.
తీసుకోకూడదు.
థర్డ్ ముఖ్యమైన విషయం, థర్డ్ పాయింట్ ఏంటంటే bad touch good touch గురించి చెప్పిందంట.
Good touch.
బ్యాడ్ పట్టుకోమా. రాణి బాడీ ఉన్నట్టే మన బాడీ కూడా ఉంటుంది కదా.
అవును madam.
Chest part, స్టమక్ కింద, థైస్ తొడలు.
Thigh, back side.
ఈ పార్ట్స్లో ఎవరైనా సరే, ఈ బాడీ పార్ట్స్లో ఎవరైనా సరే మిమ్మల్ని టచ్ చేస్తే, అది ఇంట్లో వాళ్ళైనా, స్కూల్లో అయినా, మన ఊర్లో అయినా, మన బంధువులైనా సరే ఎవరైనా టచ్ చేస్తే వెంటనే ఏం చేయాలి? చేతిని ఇలా నెట్టేసి don't touch, I'm not comfortable, don't touch, I'm not comfortable, నన్ను తాకొద్దు, నాకు కంఫర్ట్గా లేదు అని గట్టిగా చెప్పి అక్కడ నుంచి మనం వచ్చేయాలి.
Comfortable. Comfortable.
వచ్చేసి ఏం చేయాలి తెలుసా? ఇంట్లో అమ్మకి చెప్పాలి, లేదా స్కూల్లో టీచర్కి చెప్పాలి, పలానా వాళ్ళు నాతో బ్యాడ్ టచ్ చేశారు అని చెప్పాలి. ఓకేనా? భయపడి చెప్పకుండా ఉండకూడదు, వెంటనే చెప్పేసేయాలి. ఇలా అంటే చూడండి, అట్లాగే కాకుండా ఇది ఓకే, అలా కాకుండా ఇలా ఇలా ఎవరైనా టచ్ చేస్తే అది bad touch.
Touch.
అప్పుడు ఏం చేయాలి మనం?
Bad.
Bad touch చేస్తే ఏం చేయాలి
Don't touch.
అని చెప్పేసి వెంటనే ఏం చేయాలి?
చేయాలి.
వచ్చేసి ఎవరు చెప్పాలి?
చెప్పాలి.
Very good. అమ్మ నాన్న పక్కన ఉన్నప్పుడు, మనకి ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు, డాక్టర్ కాడికి వెళ్ళినప్పుడు, అప్పుడు డాక్టర్ చెకప్ చేయడం కోసం అమ్మ నాన్న పక్కన ఉన్నప్పుడు టచ్ చేస్తే దాన్ని బ్యాడ్ టచ్గా తీసుకోకూడదు. అమ్మ నాన్న పక్కన ఉన్నప్పుడు, మన హెల్త్ బాగాలేనప్పుడు, ఓకేనా? ఇంకెవ్వరు టచ్ చేసినా దాన్ని బ్యాడ్ టచ్ తీసుకోవాలి. ఏ ఏ పార్ట్స్ టచ్ చేస్తే బ్యాడ్ టచ్ చెప్పండి? పొట్ట కింద, థైస్ అండ్ బ్యాక్. షోల్డర్స్ని ఇలా టచ్ చేస్తే ఓకే, ఇలా టచ్ చేస్తే బ్యాడ్ టచ్. ఇది విషయం గుర్తుపెట్టుకోండి, ఓకేనా? రేపు మీరు పెద్ద అయినా సరే ఇంత ఇలాగే చేయాలి, ఓకేనా? ఒకసారి రితికా, ఇప్పుడు రితికా నేను బ్యాడ్ టచ్ చేస్తా, గుడ్ టచ్ చేస్తా. బ్యాడ్ టచ్ చేస్తే నువ్వు చేతిని నెట్టేసేయాలి, don't touch, I'm not comfortable అని చెప్పాలి. గుడ్ టచ్ చేస్తే ఇలా చెప్పాలి, okay?
Don't touch, I'm not comfortable. Don't touch, I'm not comfortable.
Don't touch, I am not comfortable.
గట్టిగా చెప్పాలి.
Don't touch, I am not comfortable.
ఇలాగే చేయాలి. చేసి అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలి.
వెళ్ళిపోవాలి.
మనం టీవీలో చాలా రోజు ప్రమాదాలు, ఘోరాలు చూస్తూ ఉంటామన్నమాట. ఓకేనా? అలాంటప్పుడు మనం ధైర్యంగా ఏదైనా మనకి bad touch అనిపిస్తే వెంటనే అమ్మకు కానీ, టీచర్ కానీ, ఫాదర్ కానీ ఎవరికైనా చెప్పేయాలి, భయపడకూడదు.
చెప్పేయాలి.
ఓకేనా? అది మన బంధువులైనా సరే, స్కూల్లో టీచర్స్ అయినా సరే, మన రిలేటివ్స్ అయినా, అదే మన ఊర్లో వాళ్ళైనా సరే, ఎవరైనా సరే. అండ్ ఎవరైనా మనకి ఏమైనా ఇస్తే మనం తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
తెలియని వాళ్ళు ఇస్తే తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
ఎవరంటే వాళ్ళు పిలిస్తే మనం వాళ్ళతో పాటు వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు.
ఒకవేళ వెళ్ళినా అమ్మా నాన్నకి చెప్పిద్దు, పలానా వాళ్ళతో మేము వెళ్తున్నాము అని చెప్పి పోవాలి. అమ్మ పొమ్మంటేనే పోవాలి. అమ్మ పోవద్దు వాళ్ళతో అంటే పోకూడదు. అసలు ఎవరితో కూడా పోకూడదు మనం. ఓకేనా? ఓకేనా?
Okay madam.
Very good. మీరు కూడా ఇలాగే చేస్తారా రితికక్కలాగా?
చేస్తాం madam.
Very good Ritika.